హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా మామిడికాయ నిల్వ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మామిడికాయ తురుముకొని పచ్చడి చేసుకున్నామంటే ఈ పచ్చడి వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఒక పచ్చి మామిడికాయని సన్నగా తురుముకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా గ్రేటర్ తోటి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి చిటపట్లాడేంత వరకు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ తురుముకున్న మామిడికాయ తురుములో one tablespoon salt, three tablespoon కారం వేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవాలు మెంతి పొడి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ తురుము పచ్చడిని మనకి తురుములో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి మొత్తం బాగా కలిసిపోతుందండి కారము మెంతి పొడి అనేది. ఇంక ఈ పచ్చడిని తాలింపు పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం ఫైవ్ మినిట్స్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పచ్చడి తినాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మనకి ముద్దపప్పుతో కూడా కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి పచ్చడి. ఇంకా తాలింపు పెట్టేసుకుందాం దీన్ని. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందండి ఇంగువ పొడి వేయడం వలన. ఇందులోకి ఐదారు వెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. పొట్టు తీసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వెల్లుల్లి ఫ్రై అయ్యేంత వరకు ఈ తాలింపు అంతా చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో ఇలా తాలింపులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. నాకు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. One to one and half tablespoon salt కరెక్ట్గా సరిపోతుందండి ఒక మామిడికాయ తురుముకి. కొంచెం పసుపు వేసుకోండి, లిటిల్ బిట్. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, వేస్తే కొంచెం బాగుంటుందండి కలర్ఫుల్గా. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇంక పచ్చళ్ళలోకి వేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకుని మామిడికాయ తురుము పచ్చడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్లో instant breakfast recipes, healthy laddu recipes చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి, ఫాలో చేయండి ఛానల్ని. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.